సో విలేజ్ వంటకాల కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం.
పాతకాలం వంట ఇది, ఈ కాలం వాళ్ళకి తెలియదు అసలు. ఈ జనరేషన్ వాళ్ళకు అదేందో ఓసిడి ఎక్కువ ఉంటుంది. పెద్దల మాట సద్ది మూట అంటే మీరు ఏదో పెద్ద మూట అని చెప్పారు.
అవును,
వంకాయ కూరగాయల్లో మహారాజు, రారాజు.
రారాజు. అవును.
ఎందుకు అవును చెప్పండి, మీకు తెలిసినట్టు అవును అంటున్నా. మీకు తెలియదనే విషయం నాకు బాగా తెలిసిపోయింది.
అయ్యో తెలిసిపోయిందా?
నేను తలా తోక లేకుండా మాట్లాడుతూ ఉంటారు కదా, నా విషయంలో అట్లుండదు. ఎందుకంటే నేను తినేది చేపలు తలా తోక మాత్రమే.
ఓకే ఓకే, పుల్ల వాసన వస్తుంది.
వంట అంటే చేసుకొని ఇట్లా పెట్టుకొని తిని బాగుంది కదా అని అనడం కాదు, దీని వెనక ఇన్ని రహస్యాలు ఉన్నాయి వంట వెనక.
నన్ను ఇప్పటికిప్పుడు తిందాము. అబ్బా అబ్బా.
అబ్బా కాజల్ గారు, మిమ్మల్ని ఊరించాను నేను, తినబోతు రుచి అడగడం ఎందుకు అని.
ఓకే. అవును అవును.
మరి వండేటప్పుడన్నా ఏం వండాలో చెప్పాలి కదా నేను. ఒక పాతకాలం వంట ఇది, ఇది ఈ కాలం వాళ్ళకి తెలియదు అసలు.
ఆహా.
ఎండు చేప, చింత చిగురు, వంకాయ.
ఎండు చేప, చింత చిగురు, వంకాయ.
చింత చిగురు వంకాయ
ఇదేంటి, నేను ఈ కాంబినేషన్ ఎక్కడ వినలేదు, చూడలేదు, అసలు తెలియదు కూడా.
చూడలేదు. అదే అలాంటివి చేయాలనే కదా ఈ ప్రోగ్రాం పెట్టుకుంది.
డన్. సో ముందుగా ఏం అందించమంటారు?
కామెడీ ఉంటుంది, ఎవరు గుర్తించరు అది. ఒక 4-5 పచ్చిమిరకాయలు ఇవ్వండి.
పచ్చిమిర్చి. ఓకే,
కడిగి శుభ్రంగా పెట్టాలండి మీకు. అంటే ఈ జనరేషన్ వాళ్ళకు అదేందో ఓసిడి ఎక్కువ ఉంటుంది.
మాకోసమేనా? ఓకే
ఇది కడగలేదే అది కడగలేదే అంటే ఓసిడీనే.
ఓకే, అలా అంటారా? ఓసిడి అంటారా, శుభ్రత అంటారా? ఓసిడీనా? సరే, నేను ఎంత
మళ్ళీ ఇక్కడ మళ్ళీ కర్మ సిద్ధాంతం మాట్లాడాల్సి ఉంటుంది, అది ఉంటుంది. ఎందుకంటే మట్టిలో పుట్టి మట్టిలోకి వెళ్ళిపోతాం మనం కదా.
అవును, ఇదిగోండి. సో తొడిమలు తీసేసి చాలా చాలా అంటారా?
చాలా చాలండి, చాలు చాలు చాలు.
ఓకే. సో చక్కగా పచ్చిమిర్చి తీసుకొని సగం సగంగా కట్ చేసుకొని
ఇలా కట్ చేసుకొని పొడవుగా నిలువుగా కట్ చేసుకోవాలి.
నిలువుగా నూనె కూడా జార్లో.
ఇప్పుడు నూనె పోస్తున్నాం తమ్ముడు,
ఓకే, తగినంత నూనె వేసుకోవాలి.
తగినంత. అంటే నా దగ్గర కొలతలు ఉండవు.
దానికి తగ్గట్టు అంటారు.
పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి ఇప్పుడు.
ఆ!
చూడు, ఇప్పుడు కొంచెం చిటపట చిటపట.
ఆ! ఓకే.
మళ్ళీ ఇక్కడ ఒక రూల్ ఉంది, ఇంకొక రూలు.
హ్మ్. ఓకే.
పచ్చిమిరపకాయ వేస్తానే కరివేపాకు వేయాలి, మళ్ళీ ఉల్లిపాయలు వేయకూడదు.
హ్మ్. కరివేపాకు. హ్మ్.
ఇది కూడా రూలే.
హుహు.
అంటే నేను పెట్టుకున్న రూల్ అది, ఎవరో పెట్టింది కాదు.
ఇవి కూడా చిట్పట చిట్పట అంటాయి. ఓకే. ఓకే.
ఈ రెండు వేసాం కాబట్టి ఇది కూడా వేయాలి.
మంచి అరోమా వస్తుందండి.
వస్తుంది మరి, అందుకే వేయాలి.
కదా! హ్మ్.
అరోమానా ఖుష్బు అంటారా?
మంచి ఖుష్బు అంటారు. ఇంక మీరు హిందీలో చెప్పారు. నేను కొంచెం ఈ వంట లాంగ్వేజ్‌లో చెప్పాను.
అంతే. అంటే అప్పుడు హీరోయిన్ ఖుష్బు అని ఉండేదిలే అప్పుడు మా జనరేషన్లో.
ఆహాహా! మీరు అలా వచ్చారా? ఆ!
అరే ఖుష్బు అంటే ఏంది, ఖుష్బు అంటే ఏంది అని మాకు అర్థం కాక మళ్ళీ తర్వాత తెలుసుకున్నాం ఖుష్బు అంటే ఇదని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే మరి విషయానికి వద్దాం.
ఓకే.
పెద్దల మాట సద్ది మూట అంటే మీరు ఏదో పెద్ద మూట అని చెప్పారు.
హ్మ్. అవును. <laughs>
మీకు తెలియదనే విషయం నాకు బాగా తెలిసిపోయింది.
ఓకే. అయ్యో! తెలిసిపోయిందా? నేను బానే మేనేజ్ చేశానే.
మేనేజ్ చేసినా కూడా అర్థం, ఒరిజినల్ అర్థం నాకు తెలుసు కదా.
<laughs> ఓకే. అయితే మీరే చెప్పండి. ఇంక మీకు తెలుసు కాబట్టి మీరే చెప్పండి.
అంటే సద్ది మూట అంటే మనం పొలాలకు వెళ్ళేటప్పుడు అప్పుడు టవెల్లో కట్టించేవాళ్ళు, అన్నం కానీ సంగటి కానీ అది కట్టుకొని వెనక వేసుకొని పోయేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోతే ఒకవేళ మనం అనుకున్న టయానికి, అన్నం టయానికి మనం రిటర్న్ కాలేకపోయినాం అనుకో, లేకుంటే ఆకలి అయినప్పుడు ఏం దొరకలేదనుకో, ఆ మూట ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్. అవును.
అంటే పెద్దలు ఏది చెప్పినా కూడా ఒక సద్ది మూట లాంటిది, అంటే అది ప్రయోజనకరమైనది అని చెప్పడం.
హ్మ్. ఓకే.
అటని మీరు చెప్పినట్టు పెద్దల మాట అంటే పెద్దోళ్ళు చెప్పినట్టు ఇంత పెద్ద మూట అని కాదు.
<laughs> ఓకే. ఈరోజు ఆ మాటకి అర్థం తెలిసింది.
అదే
హ్మ్.
ఇంట్లో మామూలుగా ఈ కర్రీలో అల్లం వెల్లుల్లి వేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
సరే వెల్లుల్లి అన్నా దంచేసుకోవాలి.
హ్మ్. సో, వెల్లుల్లి తీసుకున్నారు.
వెల్లుల్లి తీసుకున్నా అందరూ దీన్ని పొట్టంతా తీసేస్తారు, అది తీయకూడదు.
హ్మ్. అవును. పొట్టు తీయకూడదా? హుహు.
ఓకే, ఇట్లా ఇట్లా అనుకొని
హ్మ్.
అనుకొని అది అట్నే రగ్గడిగా ఉండాలి.
హుహుహు. అంటే లైట్‌గా కచ్చపచ్చగా దంచుకుంటారంటారా?
కచ్చపచ్చ దంచాలి దంచాలి దంచాలి.
ఓకే. చాలా తెలుసుకుంటున్నానండి.
అన్నీ పెట్టుకున్నా పెద్దలు. అంటే ఇది మొత్తం తీసే గ్యాస్ ఫామ్ అవుతుంది.
ఓకే.
ఈ చిన్న చిన్న టెక్నిక్స్ మీరు తెలుసుకోవాలి. చూడు అంత మంట.
హ్మ్.
ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను నేను.
హ్మ్.
చిన్న అల్లం ముక్కేద్దాంలేండి, ఏం కాదు.
ఓకే.
వెల్లుల్లి అల్లం లాంటి పదార్థం వేస్తున్నా.
ఓకే. అల్లం, వెల్లుల్లి.
అల్లం వెల్లుల్లి చిన్న ముక్క అంతే.
కచ్చపచ్చగా దంచుకున్న అల్లం, వెల్లుల్లి.
మళ్ళీ దాన్ని మెత్తగా ఏదో మిక్సీ బట్టి దాని <laughs> మూలాలు పోయేటట్టు చేయకూడదు.
హ్మ్. హ్మ్.
ఈ మంట కుండకు తగలకుండా మనకు తగులుతుంది, అందుకని జరిపాను దాన్ని. ఇక్కడ ఇంకొక సిద్ధాంతం చెప్పాలి. సిద్ధాంతం అంటే వంటలో కిటికీ అది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత వెంటనే పసుపు వేసుకోవాలి.
పసుపు.
ఎందుకు? అది చిటపటలాడకుండా ఉంటుంది.
ఓకే.
ఆ చిటపటలాడే ఆ అల్లం వెల్లుల్లి అల్లరిని ఇది తగ్గిస్తుంది అన్నమాట.
Okay okay. At the same time పసుపులో you have anti oxidants కదా, antibiotics and all which helps కదా.
అవును అవును, పసుపు అనేది సర్వరోగ నివారిణి అది.
సో అందుకే వంటలన్నిట్లో పసుపు వేస్తారు కదా.
పసుపు వేస్తారు.
దాన్ని చూసారా, నాకు ఓ విషయం తెలుసు వంటల్లో.
మీకు చాలా తెలుసు, తెలియనట్టు యాక్టింగ్ చేస్తున్నారు.
<laughs> లేదండి
అరే ఏం చెప్తాడో చూద్దాము అని చూస్తున్నారు మీరు.
ఆ, లేదు లేదు, నేను నేర్చుకుంటున్నాను ఇంకా మీ దగ్గర చాలా నేర్చుకుంటాను ఇప్పుడు.
నాకు అర్థమైంది. నేర్చుకున్నట్టు నటించండి, నిజంగా నేర్చుకుంటే ఇంకా కష్టమవుతుంది మళ్ళీ.
<laughs> ఓకే, పచ్చిమిర్చి వేశారు, మళ్ళీ కారం కూడా వేస్తున్నారు.
కారం కూడా పడాలి.
ఓకే, సో సగం పచ్చిమిర్చి సగం కారం.
కారము పచ్చిమిర్చిలో అది లెక్కలేక రాదు.
ఓకే. ఆహాహాహా, ఓకే. కారం ఇది.
ఇది ధనియాల పౌడర్,
ఓకే, ధనియాల పౌడర్,
డానియల్ పౌడర్ అంటారు దీన్ని.
డానియల్ పౌడర్. ధనియాలు ధనియాలు అని ఒక సినిమాలో పెంచేటట్టు.
ధనియాల, అవును. ఇప్పుడు ఎంత బాగుందిగా. ఇది మసాలా కలుపుకోవాలి.
చెప్పారు మంచిగా కలుపుకొని. అబ్బా చూడ్డానికి ఎంత బాగుందంటే నోరు ఊరుతుంది.
ఇప్పుడు అసలుది మర్చిపోయాము, మర్చిపోతే ఇంకేముండదు అందులో.
ఓకే, ఉప్పు.
ఉప్పు.
అవును.
కాజల్ గారు ఏమనుకుంటే మళ్ళీ మళ్ళీ కొట్టరు కదా నన్ను, దగ్గరలో ఏం లేవు కదా కొట్టేది.
<laughs> ఏం లేవు ప్రస్తుతానికి, అయితే ఏం లేవు.
నేనంటే మా జనరేషన్లో కాజల్ చాలామంది వచ్చారు. ఆ పాత కాజల్ ఉంది కదా, ఆమె బాగా ఇష్టం.
ఆహా. ఆ.
ఆమె పాటలు ఏవో ఉండేటి, అవి బాగా పాడుకునే వాళ్ళం అంటే అప్పట్లోలే. ఇప్పుడు ఆమె ముసలామె అయిపోయింది, నేను ముసలోని అయిపోయినా ఏముంటుంది.
<laughs>
కానీ దీంట్లో కొన్ని నీళ్లు పోయాలి, ఎందుకంటే మాడకుండా.
ఓకే ఓకే.
అది చిన్న మంటనే పెట్టాను.
సో అన్నీ మీరు ఎలా అంటే ఈ చాపింగ్ బోర్డు ఇప్పుడు ప్లాస్టిక్వి వాడుతున్నారు, అలా కాకుండా ఇది అండ్ కుండలో ఇది అని ఇప్పుడు వాడిన మీరు వాటర్ కూడా కుండ దీంతో వేశారు.
అవును, ప్లాస్టిక్ వాడుతున్నారు, వాడకూడదంట ప్లాస్టిక్ ఇది ఏడైనా. అవును అవును. ఇదో ముంత, ముంత అంటారు దీన్ని, కుండ ముంత.
బేసిక్గా ఇప్పుడు స్టీల్ చెంబులు, ముంత. ఓకే, ముంత, కుండ, ముంత.
ఇదే కుండను ఈ రాయి తీసేసి పెడితే పొంత అంటారు. పొంత అనేది తెలుసా మీకు?
పొంత, పొంత,
పొయ్యిలో నుంచి పొంతలో పడినాడని, పొంతలో నుంచి పొయ్యిలో పడినాడని సామెతలు ఉంటాయి.
<laughs> ఓకే.
ఆ పొంత ఏంటంటే ఇప్పుడు ఈ వంట ఉంది, ఇదిగా దీంతో పాటు మంచినీళ్ళు కాగుతాయి అందులో పెడితే. ఇదే మంట దీనికి తగులుతుంది, దానికి తగులుతుంది, దాన్ని పొంత అంటారు.
ఓకే.
వంకాయలు తీసుకోండి,
వంకాయలు. ఓకే.
ఒక్కొక్కటి వంకాయ ఇవ్వండి నాకు.
వంకాయ అంటే తెలుసా? వంకాయ గురించి మీకు ప్రత్యేక.
వంకాయ
ఇది కూరగాయల్లో మహారాజు, రారాజు.
రారాజు. అవును.
ఎందుకు అవును చెప్పండి, తెలిసినట్టు అవును అంటారు.
రాజు కాబట్టి.
ఈ రాజు అంటే దేన్ని సొరకాయ ఇంతగా పొడుగుంటుంది, దాన్ని అనొచ్చు కదా.
రుచి రుచి వల్ల. రుచి రుచి వల్ల.
సొరకాయ ఇంత పొడుగుంటుంది, దానివల్ల దాన్ని అనొచ్చు కదా రాజు అని. మరి దీన్ని ఎందుకు అంటారు చెప్పండి? మీకు తెలియదనే విషయం నాకు తెలిసిపోయింది.
నేను అన్నీ ఇవాళ బాగానే ప్రిపేర్ అయ్యి వచ్చాను, కాకపోతే కొంచెం బ్రెయిన్ ఇంట్లో పెట్టేశాను అంతే.
అంటే ఏ ఏ కూరగాయకు లేనట్టుగా దీనికి కిరీటం ఉంటుంది.
ఓకే.
అందుకే వంకాయను కూరగాయల్లో
నేను యాక్చువల్లీ చెప్దాం అనుకున్నాను, మీకు తెలుసో లేదో అని కనుక్కుందామన్న దీంతో నేను.
అదే అదే మళ్ళీ నేను బాగా కవర్ చేస్తున్నారు.
<laughs>
వంకాయను ఇలా 4 ముక్కలే కోసుకోవాలి, అది పొడుగనే కోసుకోవాలి.
నాలుగే.
ఇది కూడా ఇట్లా ఇట్లా లైవ్ వేసుకోవాలి, మామూలుగా అయితే నల్లగా అయిపోతాయి.
ఓకే.
అట్లా వేస్తుండాలి, ఇట్లా తీస్తుండాలి అనమాట.
అవును. ఓకే. సో ఇవన్నీ ఫ్రెష్గా మన
ఆ మంట ఫ్రెష్గా. ఇప్పుడు నేను నన్ను కూడా మెచ్చుకోవాలి మీరు, వంకాయలనే కాదు, నేను కూడా వంటలో చూడు టక్కున అప్పుడు కోసి దాన్ని ఆలస్యం చేయకుండా దాన్ని వేసేస్తున్నా అప్పటికప్పుడు.
అవునవును, అప్పటికప్పుడు అని. సో వంకాయని రారాజు అని ఎందుకు అంటారు అని ఇప్పుడు తెలిసింది.
రారాజు అని.
We use to think that.
వంకాయ మీద చాలా పాటలు ఉన్నాయి. ఏదో పద్యం కూడా ఉంది ఒకటి, వంకాయ వంటి కూరయు పంకజముఖికి సీత వంటి భార్యయు.
ఆహా!
భార్య గురించి మనకెందుకు లేదండి, కానీ అంతవరకే వస్తుంది నాకు.
ఓకే.
ఇదొకటి ఇవ్వండి, ఇంకొక వంకాయ
ఇంకోటి విన్నా.
అని ఒక పద్యం కూడా ఉంటుంది.
ఓకే. నాకు అర్థమైంది ఏంటంటే మీరు పద్యము రాక చెప్పలేదు అన్నట్టు లేదు. ఎందుకు మళ్ళీ అదొక తలకాయ నొప్పి, ఆడవాళ్ళందరూ భార్య అనగానే అమ్మ మమ్మల్ని ఇంత పెద్ద మాట అన్నారే అనుకుని ఎక్కడ <laughs> ఆ!
మళ్ళీ భార్య అనేప్పటికి మామూలుగా అదే భార్య అంటే ఎవరికైనా భయమే కదా. ఈ కాలం వాళ్ళకు మరీ గడగడ వణికి చచ్చిపోతుంటారు.
<laughs> అందుకా?
అంతవరకు బాగానే ఉంటుంది, కానీ భార్య అనే పదం అవసరం అయిపోయింది, టైం అయింది, టైం అయింది, టైం అయింది, టైం అయింది, పోయేస్తా అని
ఆ! సరే ఇక్కడికే అయిపోయింది, కట్ కట్ అంటారు. ఆ! అలా ఆపేశారా మీరు పద్యము?
అలాంటి పరిస్థితుల్లో ఉన్నాం. మళ్ళీ మళ్ళీ అది ఆ సబ్జెక్టు గురించి మాట్లాడాను అనుకో, ఇది సరిపోదు టైం ఇది.
హ్మ్. <laughs> హ్మ్.
భార్య, వివాహ వ్యవస్థ, ఎందుకు ఈ కాలం పెళ్ళిళ్ళు పెటాకులు అవుతున్నాయి, ఇటంటే పెద్ద చాలా పెద్ద టాపిక్ ఉంది.
హ్మ్. అమ్మో! వద్దొద్దు. వద్దు బాబోయ్! మనకొద్దు. హ్మ్.
అందుకే ఈ ప్రమాదం నుంచి ఎందుకు మనకెందుకు అవన్నీ దూరంగా ఉంది.
కొంచెం దూరంగా ఉండి మనము, మన కడుపు, మన వంటలు.
మన వరకు వంట వరకే పోదాము, మరి ఇంటి వరకు వద్దు,
<laughs> ఇంటి వరకు వద్దు. వంట అంతే.
వంట వరకే చాలు.
హ్మ్. సో, చక్కగా వంకాయ ఏసేసారు.
వంకాయ వేసాను, వంకాయ మగ్గాలి బాగా అంటే అదే మంట అదే పెట్టాను.
వంకాయ మగ్గుతుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక చిన్న మూత వేసుకుందాం ఇట్లా.
ఓకే.
ఈ గ్యాప్లో మనం చేయాల్సిన ఒక పని ఉంది.
హ్మ్. ఓకే.
చేపలు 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 ఎండు చేపలు ఎక్కువ లేవు ఇవి.
చేపలు. హ్మ్. ఎండు చేపలు. హ్మ్. హ్మ్.
అంటే ఎక్కువ లేవు, ఎందుకు ఎక్కువ లేవు అంటే దొరకవు ఇవి.
ఆహా!
ఈ చేపను ఈ చేపకు పేరుంది, చందమామ బేడిశలు అంటారు.
హ్మ్.
ఏంటైనా
సన్నమామ బేడ్షెల్.
బేడిశలు అంటారు.
ఓకే.
అంటే యూనివర్సల్ ఇది, తెలంగాణ కానీ రాయలసీమ కానీ ఎడైనా కూడా చందమామ చేపలు అంటారు.
ఓకే.
మా రాయలసీమ అయితే చందమామ బేడిశలు అంటారు. ఇది దీంట్లో ఫ్యాట్ ఉంటుంది,
ఇది ఉన్నదే ఎండిపోయి ఇంతంత.
ఎండిపోయి కాదు, పచ్చి చేపలు ఉంటుంది, ఎండు చేపలు కూడా ఉంటుంది.
ఆహా!
ఇప్పుడు చాలామంది ఈ తల తీసేస్తారు, నాకు ఇష్టం ఉండదు, ఎందుకంటే తినేది తలే కాబట్టి.
ఈ హుహు. ఆ! ఓకే.
నాకు బాగా ఇష్టం చేప. నేను తలా తోక లేకుండా మాట్లాడుతూ ఉంటారు కదా, నా విషయంలో అటు ఉండదు. ఎందుకంటే నేను తినేది చేపలు తలా తోక మాత్రమే.
ఓకే. ఓకే.
ఈ చేపలను ఇలా నీళ్లు పోసి పెట్టుకోవాలి, అంటే దాంట్లో ఏమన్నా డస్ట్ గిచ్చున్నా కూడా అది కిందికి వెళ్ళిపోతుంది.
హ్మ్. ఓకే. హుహుహు.
దీన్ని ఇలా పెట్టేసుకుంటే నెక్స్ట్ మనం చేయాల్సింది ఒకటి ఉంది, చింత చిగురు.
హ్మ్. చింత చిగురు. హ్మ్.
ఇలా చూపించు, పొద్దున్న చెట్టెక్కి కోస.
హ్మ్. ఫ్రెష్‌గా ఉంది.
చెట్టు లెక్క గలవా ఓ నరహరి పుట్ట లెక్క గలవా అనే పాట ఉంటుంది కదా, అది చింత చిగురు కోసమే.
అబ్బా! పుట్టలెక్కగలవా? అవునవును. అవునా? హుహు.
ఇప్పుడు ఈ ఈ ఈ కర్రీ కూడా గురించి చెప్తాను నీకు. మామూలుగా వంకాయను ఓన్లీ వంకాయ కానీ, ఓన్లీ ఎండు చేప కానీ, ఓన్లీ చింత చిగురు కానీ వండుకోలేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ కాలంలో కుటుంబాలు పెద్ద కుటుంబాలు ఉండేవి.
అవును.
ఇప్పుడు మాత్రం భార్య భర్త ఒక పిల్లోడు అట్ట కాదు, జాయింట్ ఫ్యామిలీ ఉండేది.
హ్మ్. జాయింట్ ఫ్యామిలీస్ ఉండేటివి అప్పుడు. హ్మ్.
జాయింట్ ఫ్యామిలీ ఉన్నప్పుడు అందరికీ సర్దుబాటు కావాలంటే అన్నీ దొరకవు కదా.
అవును.
దొరకనప్పుడు ఈ కాంబినేషన్ వేసి వండేవాళ్ళు.
ఓకే.
ఈ కాంబినేషన్ వండడం వల్ల రుచికి రుచి,
At the same time quantity.
Quantity అందరికీ దొరుకుతుంది.
అమ్మో! దానికొచ్చిందా ఇప్పుడిది?
మరి వంట అంటే
అదే నేనేమనుకున్నానంటే ఏందబ్బా కాంబినేషన్ ఏంటి అని అనుకున్నాను.
చేసుకొని ఇట్లా పెట్టుకొని తిని బాగుంది కదా అని అనడం కాదు, దీని వెనక ఇన్ని రహస్యాలు ఉన్నాయి వంట వెనక.
ఇప్పటికిప్పుడు తిన్నాము. హ్మ్.
హలో,
ఏమనుకోకండి, నేను చింత చిగురు తినేస్తున్నాను.
తిను తిను, ఏం కాదు.
మా నాన్నమ్మ వంట చేసేటప్పుడు నేను తీసుకొని అలా తినే అలవాటు. పుల్ల పుల్లగా ఉంటది కదా!
చూడు మరి మీ నాన్నమ్మను గుర్తు చేశాను నేను ఈరోజు.
<laughs> హ్మ్.
అది ఒకసారి వంకాయ పరిస్థితి ఏందో చూద్దాం ఒకసారి.
చూద్దాం. చూద్దాం.
అమ్మా చూసారా, అది అంటే అంత అంత అక్కడికి రావాలి అది.
ఆ! ఓకే.
ఇప్పుడు
మీరు వంట చేసి, చేసి, చేసి మీకు ఆ!
టైమింగ్ తెలియాలి.
అది.
ఇంకాసేపు ఆగినాం
అది అడుగంటిపోతుంది.
అడిగంటే సార్ మాడిపోతుంది, మరి మాటలు మాట్లాడుతుంటే అది మాడిపోతుంది కూర అని చెప్పేవాళ్ళు.
<laughs> అవును.
కాబట్టి నా జాగ్రత్త, మీతో మాట్లాడినా కూడా
హ్మ్. కాన్సంట్రేషన్ మీరు చెప్పినట్టు.
కొత్త జనరేషన్ ఎట్లా, మా అమ్మాయి కంప్యూటర్ మీద ఉన్నా కూడా ఎన్ని విజిల్స్ వస్తుందో తెలుసుకుంటుంది అని అంటే, ఈమె ఇక్కడ పనిచేస్తున్నా కూడా ఆ విజిల్స్ లెక్క పెట్టుకుంటుంది.
హ్మ్. హ్మ్.
అట్లా నేను మీతో మాట్లాడుతున్నా కూడా అది ఏ దశకు వచ్చింది అనేది తెలుసుకుంటున్నాను.
ఆ!
అబ్బా, చింత చిగురు మళ్ళీ కడగాల్సిన అవసరం లేదు.
అవును, మీరు కడిగానన్నారు కదా!
చెట్టే కడుక్కునేది, రాత్రి వర్షం పడింది కదా.
<laughs> అవును.
ఇప్పుడు చింత చిగురు కానీ ఏ ఆకుకూర కానీ అంతా ఇప్పుడు మీరు ఈ బోర్డుని ఏమన్నారు?
Chopping board ప్లాస్టిక్.
chopping board అన్నారు. ఆ చాపింగ్ బోర్డు కత్తి ఆకుకూరల మీద పెట్టనే పెట్టకూడదు.
ఆహాహా!
మన హోటళ్ళల్లో వంటలు ఏం చేస్తారు తెలుసా? ప్రతి ఆకుకూరను తీసి చికి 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 అంటారు. ఈ చింత చిగురు వేసే విధానం ఒకటి ఉంటుంది.
హుహు.
ఇట్లా పట్టుకొని అమ్మ కింద బోల పడేవాడిని పర్లేదు, ఇలా
ఓకే. మంచిగా మన చేతులతోటి ఇలా మ్యాష్ చేసుకోవాలి.
ఆ మ్యాష్ చేసేయాలి.
ఓకే. ఇది కూడా మన అల్లం వెల్లుల్లిలాగా పచ్చి పచ్చిగా ఇలా కచ్చపచ్చగా.
పచ్చి పచ్చిగా అదే అట్లా. అప్పుడు ఆకాకు లేకుండా అందులో కలిసిపోతుంది,
ఆ! అటు ఆకులా ఉండదు, అలా అనుకోని ఇది ఉండదు.
ఉండదు.
హ్మ్.
ఎంత విజ్ఞానాన్ని బోధిస్తున్నానో కదా నీకు.
లేదు, ఇన్ఫర్మేషన్ అండి.
అదే వెళ్తాను.
ఇన్ఫర్మేషన్ is wealth అన్నారు పెద్దలు. హ్మ్. పుల్ల వాసన వస్తుంది. ఆ!
దగ్గరకు వచ్చింది చూడండి.
ఓకే. జస్ట్ అలా వేశారు, అలా దగ్గరకొచ్చేసింది.
దగ్గరకు అదే ఆకు పీల్చేసింది మొత్తం.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు మనము నీళ్ళు డబ్బి అని పోయకూడదు.
హ్మ్. ఓహ్! మళ్ళీ అది కూడా ఉందా?
దానికి ఆ ఉష్ణోగ్రతకు దీన్ని ఏం చేయాలి, అది
తీసుకోవాలి బ్యాలెన్స్‌గా.
బ్యాలెన్స్ చేయాలి. అట్లా అట్లా పోసుకోవాలి అట్లా.
హ్మ్. మెల్లమెల్ల.
ఇప్పుడు అదే ఉష్ణోగ్రత ఉంటుంది.
హ్మ్.
లేకపోతే వంకాయ ఉడకడం ఆగిపోతుంది.
ఓకే. యూజువల్‌గా మనం నీళ్ళు తీసి అలా చేసేస్తాం ఇంకా.
మొత్తం గుమ్మరించకూడదు.
హుహుహుహుహు.
పద్ధతి ప్రకారం చేసుకోవాలి అట్లా.
ఓకే. ఎన్నున్నాయి చూడండి అసలు.
టెక్నిక్ ఇవన్నీ
తెలియనే తెలియదు ఇదంతా.
లేకుండా ఫోన్ కాల్ కొట్టడం.
<laughs> ఇంకేం మిగిలింది?
ఎండు చేప వేయాలి.
ఎండు చేప.
అంటే ఇప్పుడు ఈ చింత చిగురుకు వంకాయకు చింత చిగురు పట్టాలి.
హుహుహు.
పట్టినప్పుడు వంకాయ టేస్ట్ మారిపోతుంది, ఆ పులుపు అయిపోతుంది, దానికి వచ్చేస్తుంది.
ఓకే. దాని పులుపు దానికొచ్చేస్తుంది వంకాయకి. ఓకే.
అది
సో, అప్పుడు వేడి వేడిగా చింత చిగురు, వంకాయ అండ్ ఎండు చేప.
వంకాయ ఎండు చేప. ఎండు చేప
ఎండు చేప కర్రీ.
ఇది ఈ కాలం వాళ్ళకి తెలియదు, నీ ఏ హోటల్లో దొరకదు.
అవును. ఇది ఎక్కడ దొరకదు. ఈ కాంబినేషన్ దొరకదు.
ఇలాంటి ఈ కాంబినేషన్ ఎందుకు చేసుకుంటారు అనేది కూడా ఇంతకుముందు చెప్పినాను నీకు.
అవును.
అంటే ఎక్కువ ఎక్కువ మంది ఉండడము, అదొక టేస్ట్ కలిసి రావడము.
హ్మ్. హ్మ్.
మన హైదరాబాద్లో చింత చిగురు భలే టెంప్టింగ్ ఉంటుంది, బండ్ల మీద బాగా పోసేసి ఉంటుంది.
అవును. ఇలా పోసేసి. ఆ!
ఇప్పుడు మాంసం ఎంత రేటు ఉందో అంత రేటు ఉంది, అది 1000 రూపాయలు.
అవును. ఎందుకు?
అంటే బాగా ఇష్టంగా తింటారు ప్రతి ఒక్కరు చింత చిగురు.
ఓకే.
చిన్న ఇప్పటి నుంచి తినే వాళ్ళు ఉంటారు కదా.
హ్మ్.
నాకైతే చింత చిగురు అంటే మహా ఇష్టం.
హ్మ్.
మా ఇంటి పక్కనే 2 చింత చెట్లు ఉండేటివి.
హ్మ్.
పల్లెటూరు నుంచి పొద్దునే కాయగూరలు అమ్ముకునేటోళ్ళు, వంకాయలు అమ్మో అనేసేది.
హ్మ్. హ్మ్.
ఆమె వంకాయలు ఇట్లా బుట్ట దిగడము, నీ చెట్టు ఎక్కడం రెండు జరిగేటి.
హుహుహుహు.
మా అమ్మ వంకాయలు కొనుక్కునే లోపల నేను చింత చిగురు కోసుకొని వచ్చేవాడిని.
ఓహ్!
ఈ వంకాయలు చింత చిగురు ఎండు చేప వేసి రాగి సంగటి చేసి పెడితే అది తిని ఇంకా మా అమ్మ తిడుతూ ఉండేది, ఇంక చూడు చూడు నా కొడుకు ఎక్కిండు చెట్టు ఎక్కిండు చూడమ్మా, నువ్వు ఆ వంకాయలు తెచ్చినా వాడు చెట్టు ఎక్కిండు చూడు అని.
హ్మ్. హ్మ్. <laughs>
అట్లా ఈ వంకాయ చింత చిగురు సీజన్ వస్తే నేను దాదాపు 10 రకాల చేస్తాను అన్నమాట.
హ్మ్. హుహు.
మటన్లో వేస్తా, మటన్ చింత చిగురు, చికెన్ చింత చిగురు, వంకాయ ఎండు చేప చింత చిగురు, చింత చిగురు, తోటకూర, చుక్కకూర, ఇంకొకటి గంగబాయలాకు, ఇవన్నీ వేసి పుల్లకూర అంటారు దాన్ని, అదొకటి చేస్తా.
హ్మ్. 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 హుహు. హ్మ్.
చింత చిగురు పచ్చడి రోట్లో నూరుతా, అదొకటి.
హుహు.
ఇట్లా రకరకాలుగా చింత చిగురును ఎన్ని విధాలుగా దాన్ని బ్రష్ బట్టి అన్నట్టు పట్టిస్తాను నేను.
వాడొచ్చు. కానీ మీరు ఏది మాట్లాడినా నా ముందు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి.
ఎందుకండి?
ఎందుకంటే ఇప్పుడు మీరు ఇన్ని రకాలుగా చెప్తున్నారు. అది కాక నా ముందు ఇంత చింత చిగురు తీసుకొచ్చి పెట్టారు. మీకు ఇన్ని రకాలుగా వంటకం వచ్చు అని చెప్తున్నారు. నేను అన్ని రకాలు మీతో చేయిస్తాను. అది గుర్తుపెట్టుకోండి మీరు.
హ్యాపీగా నేను చేయడానికే అది ఉండేది.
ఆ! <laughs> మళ్ళీ అరే నేను కాజల్ ముందు ఊరికే చెప్పేసాను, నోరు జారిపోయాను, ఇప్పుడు ఈ అమ్మాయి నాతో ఇన్ని ఏం చేపిస్తుంది దేవుడా అనుకుని మీరు నాకు ఇది వద్దు అని వెళ్ళిపోగలరు.
అదే అదే లే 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 అట్లా కాదు. అంటే ఒక్కొక్కడికి ఒక్కొక్క వ్యసనం ఉంటుంది.
హ్మ్.
వాడు మందు అవుతాడు, ఇంకోడు పేక ఆడతాడు, ఇంకోడు చేస్తాడు. కానీ నాకు ఒక వ్యసనం ఉంది, ఇది వండి పెట్టే వ్యసనం.
హ్మ్. హ్మ్. అవునా?
వండి పెట్టి తింటా ఉంటే మీరు సగం తినే లోపల నా సగం కడుపు నిండుతుంది.
హ్మ్. హుహు.
చేప చెట్టు కింద అంటే నీడ, యాప చెట్టు చాలా మంచిది తెలుసా, ఆరోగ్యానికి చాలా మంచిది.
వంట చేసుకొని. హ్మ్. ఆ!
మళ్ళీ చింత చెట్టు మంచిది కాదు.
అవును. దాని కింద కూర్చోలేము.
చింత చెట్టు వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నా కూడా అసలు ప్రయోజనం ఉండదు.
హ్మ్. అవును.
చింత చెట్టు దేనికి పనికిరాదు.
కరెక్ట్.
దాని తర్వాత చింత చెట్టు కొట్టేసిన తర్వాత మన ఇంటికి దుంగలకు కానీ ఫర్నిచర్కి కానీ దేనికి పనికిరాదు అది.
హ్మ్. హ్మ్.
ఆ చికెన్ షాపోడికి మటన్ షాపోడికి మొద్దులు ఉంటాయి కదా, దానికి మాత్రం పనికి వస్తుంది.
ఆ! మొద్దులు తప్పితే. హ్మ్.
కానీ యాప చెట్టు పేటెంట్ హక్కులు మనే కాదు, మన దేశంలోనే యాప చెట్టు ఉండేది.
నీడ. హ్మ్.
అది అమెరికా వాడు తీసుకున్నాడు. ఎందుకంటే ఈ చెట్టు గురించి వాడికే బాగా తెలుసు, ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి అవన్నీ.
హ్మ్.
యాప చెట్టుతో నూనె తయారు చేస్తారు. యాపకాయలు ఉండేవి కూడా,
హ్మ్. హ్మ్. హ్మ్.
యాపకాయలు, ఈ యాప ఆకు ఇవన్నీ చేసి నూనె తయారు చేస్తారు.
హ్మ్.
ఆ వేప నూనె తలకు పెట్టుకుంటే అప్పుడు పేలు ఉండేవి కాదు. ఇప్పుడు అన్ని షాంపులు వాడి అన్ని పేలు గీలు కూడా ఒక జీవిని చంపేశారు
అవును. ఏ లేవు. <laughs> ఒక జీవి చంపేశారంటారా?
అంతే.
ఓకే.
అది కూడా టైంపాస్ ఉండేది.
హ్మ్.
అప్పుడు పేలు ఉంటే అక్క చెల్లెలు కూర్చొని ఇట్లా ఇట్లా చంపుకుంటా ఉండే, ఆ మాట్లాడుకుంటూ ఎన్నో విషయాలు మాట్లాడుకుని చంపుకుండేవాళ్ళు.
అప్పుడు కూర్చొని మాట్లాడుకుంటూ, మాట్లాడుకుంటూ చెప్పేది. ఆ! <laughs> ఇప్పుడు అది లేదు.
అది పోయింది.
ఇప్పుడు అయినా జుట్లెక్కడవండి. అప్పుడంటే వాళ్ళ జడలు, ఇప్పుడు కొత్తిమీర కట్టలే.
అదే అంతే, వాళ్ళు అంతే.
హ్మ్.
అదేదో ఆయన ఒక ఆయన అన్నండి గరికపాటి వారు,
<laughs> అలా. ఆ! ఆ!
ఎక్కడున్నాయండి జడలు చూస్తామంటే జడలే లేవు, అన్ని కొత్తిమీర కట్టలును.
ఆ! కొత్తిమీర కట్టలే అన్నట్టు ఆయన చెప్పినట్టు ఇక్కడ ఎక్కడున్నాయి?
ఆయన అన్నాడు పాపం, నిజమే ఉన్నాయి కానీ మనం తగ్గిపోయినాయి.
తగ్గిపోయాయి.
ఇప్పుడు కొంచెం దగ్గరికి ఏంటది నో డౌట్. ఎందుకంటే మీరు చెప్పిన అరోమా, నేను చెప్పిన వాసన రెండు వస్తున్నాయి కాబట్టి తీసి ఆ సువాసన ఇది ఉంది కదా, ఇలాంటి పాత్రల్లో ఏం చేస్తారు, అదేదో వంటకం ఉంటుంది, జస్ట్ అట్లా పోస్తారు పిండి, భలే లేస్తారు అనమాట.
ఓకే. మంచి సువాసన.
అది రాయలసీమ ఒక ఏరియాలో చేస్తారు ఆ వంట. నాకు ఈ కుండ ఈ మూత చూసినప్పుడల్లా అది గుర్తొస్తుంది.
ఓకే.
ఆపం ఆపం అంటారు కేరళలో అయితే.
ఆపం.
ఇప్పుడు నానబెడితే ఆ డస్ట్ అంతా కిందికి పోతుంది, పోతుంది.
నానబెట్టిన. ఓకే.
ఇప్పుడు మనం
ఓకే. అవును. వాటర్ కలర్ మారిపోయాయి.
మారిపోతుంది. అంటే దీనిపైన ఏదో ఉంటుంది కదా పొట్టు ఇటు.
ఆ!
ఇప్పుడు ఎండు చేపలు వేస్తున్నాం.
ఓకే.
నాకు తలకాయలు ఇష్టం కాబట్టి తలకాయలు వేసుకుంటాం.
హ్మ్.
మళ్ళీ కొంత పాయింట్ అవుట్ చేస్తారు, ఏ తలకాయలు ఎందుకు వేసిండ్రు అని.
హ్మ్.
అంటే వాళ్ళు తినని వాళ్ళు, దాని టేస్ట్ వాళ్ళకి తెలియదు, నాకు తెలుసు కాబట్టి నేను వేసుకున్నా.
అదే. అదే. ఆ!
అదే
ఇప్పుడు ఇదే వంటకం ఒకవేళ ఎవరికైతే తలకాయ వేసుకోవడం ఇష్టం ఉండదో వాళ్ళు అలా తల తల తీసేసి వేసుకుంటే అయిపోయింది.
తీసేసుకుంటారు. తల తీసేస్తే నా తల తీసేసినట్టు ఫీల్ అవుతాను నేను.
ఓహ్! ఇదొకటుందా? హ్మ్.
కొన్ని ఉంటాయి కదా మనుషులకు అన్న తర్వాత అలాంటివి ఆలోచిస్తున్నా.
అవును. హ్మ్.
అది ఏంటి
కానీ ఇప్పుడు బయట చాలా దొరుకుతున్నాయి. ఈ చేపలు తలతోటే.
అంటే తల ఉంటుంది, కాకపోతే వేసుకునే వాళ్ళు తల తీసేసేస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఎండు చేప వేసాం కదా, ఎండు చేప వేసిన తర్వాత చాలా టైం అవసరం లేదు, ఆల్రెడీ నానబెట్టాం కదా మనం.
హ్మ్. హుహుహుహు. అవునవును.
కాబట్టి
సో, నానబెట్టేశారు.
మంట కూడా మనకు తెలియకుండానే సిమ్లోకి వెళ్ళిపోయింది. అది
ఆ! <laughs> మీరలా అడ్జస్ట్ చేసారండి. అది పోలేదు.
అడ్జస్ట్ చేయాలి లేకపోతే చూడు ఎంత కలర్ఫుల్గా ఉందో, కలర్ఫుల్గా అసలు ఇప్పుడే ఇలా ఇలా తీసేసుకొని తిందామని అనిపించేట్లుంది.
మీరు పెట్టడం అలా మేనేజ్ చేశారు. హ్మ్. అవునవును. కలర్‌ఫుల్‌గా ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది. మీరు ఇయ్యడమే లేటండి.
ఎప్పుడెప్పుడు తిందామని అంతే ఇస్తారు, ఆగండి.
అంతే. <laughs> ఓకే.
బాగుందండి, మీరు చక్కగా నవ్వుతున్నారు.
హ్మ్. హ్మ్. మీరు నవ్విస్తున్నారు. నేను నవ్వుతున్నాను. అది అక్కడ మ్యాటర్.
అదే అదే బాగా దగ్గరికి అయింది.
హ్మ్.
ఒకసారి ఏమన్నా టేస్ట్ ఏమైనా చూసి
ఉప్పు, కారం సరిపోయిందా లేదా అని.
ఉప్పు కారం సరిపోయిందా గిరిపోయిందా అని.
ఓకే.
మీరు చూసి అని అంటారా? నేనేమో వెయిట్ చేస్తున్నాను, మీరు చూసి అంటున్నారు. మళ్ళీ జనాలు చెప్పగలరు మీ చేయి బాగాలేదని. నేను చేయి కడుక్కొని కూర్చున్నాను ఇక్కడ.
రోజు అదే పని చేస్తాం మేము.
అది చల్లగైంది.
చల్లగైందిగా.
ఓకే, సో చలో టేస్ట్ చేద్దాము.
నేను కళ్ళు మూసుకుంటా,
మీరు కళ్ళు మూసుకుంటారా? ఎందుకు చెవులు మూసుకోవాలి కదా లెక్కన, కళ్ళు ఎందుకు మూసుకున్నారు?
ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్ మీరు ఇట్లా అదే
ఓకే, ఎక్స్ప్రెషన్. ఓకే ఓకే సరే. అబ్బా
అబ్బా, యాక్టింగా రియలా?
ఇక లేదు లేదు, రియల్గా అన్నీ సమానంగా అంటే సమకూలంగా సరిపోయాయి.
సమకూలంగా కాదు, తెలుగు సమపాళ్ళలో
ఒకవైపు పుల్లగా, పుల్ల సమపాలలో చక్కగా ఒకవైపు పులుపు తాకుతుంది, ఒకవైపు కారం, ఒకవైపు ఈ నాన్ వెజ్ది కొంచెం కొంచెం తగులుతుంది, ఫ్లేవర్ తగులుతుంది.
ఆ ఫ్లేవర్.
అమేజింగ్గా ఉంది. అండ్ బేసిక్గా మనం ఏం చూస్తాం తెలుసా, వేరే దగ్గర ఇలా టేస్ట్ చేస్తారనగానే ఒక బౌల్లో వేసేసి ఇలా తీసుకొని అలా స్పూన్లో ఏదో ఒక స్పూన్ అబ్బా బాగుంది అనుకుని అలా కాదు, ఇలా చేతిలో వేసి, మా ఇంట్లో అలాగే స్పూన్ చేతిలో వేసేసి చూడు ఉప్పు అదంతా సరిపోయింది అన్నట్టు మన ఇంట్లో చేసినట్టు అలా చేసి చూపించారు.
అంతేనే. అది ఇంత తీసుకొని ఒక స్పూన్ తిని అబ్బా బాగుంది అంటారు. అలాంటి ప్రమాదం లేకుండా మీకు కొంచెమే వేసా స్పూన్తో అంతే. సరిపోయిందా లేదా?
అండ్ సీరియస్గా అంటున్నాను, చాలా యమ్మీ యమ్మీగా ఉంది. నా టమ్మీలోకి ఎప్పుడు ఎప్పుడు వెళ్ళాలి అన్నట్టు నేను చూస్తున్నాను. సీరియస్గా చాలా యమ్మీ, చాలా బాగుంది. నాకైతే నిజంగా నచ్చింది.
దగ్గరికి అయింది కాబట్టి దించేసి పక్కన పెట్టుకుందాం.
ఇంక దింపుకోవడమేనా?
మళ్ళీ మనం దింపుకోవడమే.
ఓకే.
ఇంకా అంటే ఇంకొక విషయం చెప్పాలి. చాలా విషయాలు చెప్పినా అది కూడా చెప్పుకుంటే బాగుండదు. ఇది దించిన 5 నిమిషాల దాకా ఉడుకుతూనే ఉంటుంది.
ఓహో.
నీకు మంట రావడానికి, కుండ వేడి కావడానికి 5 నిమిషాలు టైం తీసుకుంటుంది. ఆ చల్లబడ్డానికి కూడా 5 నిమిషాలు టైం తీసుకుంటుంది.
ఓకే.
కాబట్టి అలాంటి ప్రమాదం జరగకుండా మొత్తం ఇంకిపోకుండా మనం దించేసుకుందాం. దించి పక్కన పెట్టేసుకుందాం.
ఓకే.
ఎందుకంటే ఆ చిన్న వేడికి కూడా అది ఉడుకుతూనే ఉంటుంది, అంత వైబ్రేట్ అయిపోయి వాటర్ అంతా వెళ్ళిపోతుంది. మళ్ళీ మన కడుపు కలుపుకొని తినడానికి ఉండదు అనమాట.
Okay.
అందుకని
Okay. Okay.
పాతకాలం వంట నేను ఎందుకంటే ఎప్పుడో మా అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్న వంటలు ఇవన్నీ కాబట్టి ఈ జనరేషన్ ఎవరు లేదు. నేను అందుకనే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు ఉండాలనే ఇవన్నీ చెప్తూ ఉంటాను అనమాట. నేను అసలు ఏమి ఏమి వేసుకుని తింటే బాగుంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. మనకి ఏమి ఆహారం తింటున్నాం మనం, ఈ ఆహారం వల్ల లాభాలేంటి, బతకడానికి తింటున్నాము అన్నట్టు కాకుండా ఏదో తినాలి టైంకి అని అట్లా వేసుకునేదానికి కాకుండా దాన్ని ఆస్వాదించాలి. వంట చేసేటప్పుడు ఆస్వాదించాలి, తినేటప్పుడు ఆస్వాదించాలి.
అవును.
అప్పుడు మన శరీరానికి పడుతుంది. అసలు వంట ఇప్పుడంతా స్పూన్లో కదా, స్పూన్లో పెట్టుకుని ఇటు తింటున్నారు, అది కూడా తప్పు.
అవును.
స్పూన్లో తినకూడదు. మన చెయ్యి ఆహారాన్ని తగలాలి.
చేతితోటి.
తగిలినప్పుడు అదేదో అంటారు కదా, అవన్నీ జరుగుతాయి, మన పడతాయి. అది చాలామంది నీళ్ళు ఆట పోసుకొని తాగుతారు.
అవును, పైనుంచి తాగుతారు, తాగాలి చక్కగా.
అట పోసుకోకూడదంట నోటికి. అంటే ఎవరికి వాళ్ళ సపరేట్ గ్లాసులు అవి ఉంటాయి కాబట్టి మేము అటు తాగాలంట.
అవును.
ఇట్లాంటి చాలా ఉన్నాయి. మనం అన్నం మన ఆహారంలో చాలా కిటుకులు ఉన్నాయి. అవన్నీ తెలియకుండా అంటే జనరేషన్ మారుతూ ఉంది, ఏం చేస్తాం, ఆ మారదాన్ని బట్టి కూడా మనం కూడా మారాలి.
అవును.
అయితే నాకు అవకాశం ఉంది కాబట్టి ఇది నేను దీన్ని నిలుపుకుంటున్నా,
ఓకే,
నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకు ఇవన్నీ తెలియాలని చెప్తున్నా కూడా.
మీ ద్వారా మన iDream ప్రేక్షకులకు అందరికీ మీరు చెప్తున్నారు.
మన iDream ద్వారా ఇలాంటి ఒక మంచి విషయాన్ని ప్రపంచానికి మొత్తానికి తెలియజేద్దాం.
అదే.
అది
Thank you so much Prasad గారు, thank you so much that ఒక కొత్త వంటకాన్ని మీరు పరిచయం చేశారు, వంకాయ ఎండు చేప అలాగే చింత చిగురు.
చింతచిగురు
నేనైతే ఇది ఎక్కడ చూడలేదు అండ్ చాలా యమ్మీగా ఉండే. So thank you so much. And next ఎపిసోడ్లో మీరు ఎలాంటి కొత్త వంటకాన్ని పరిచయం చేయబోతున్నారు అనే ఒక ఏమంటారు ఒక యాంగ్షియస్ దాంతో నేను వెయిట్ చేస్తున్నాను.
ఉత్సుకత
సో I hope నేను చాలా తొందరగా మిమ్మల్ని కలిసి ఇంకో కొత్త వంటకాన్ని టేస్ట్ చేయబోతాననేది నేను అనుకుంటున్నాను.
తప్పకుండా మీకు నాకు ఎన్ని రకాల వంటకాలు వస్తాయో అన్నీ మీకు చేసి పెడతా. హ్యాపీగా తిని తిని ఎంజాయ్ చేయండి.
నేను తిని పెట్టాలి. Okay, thank you so much Prasad గారు.
okay అండి, thank you. మా అంటే ఏదైనా కూడా ఒక అభిరుచి ఉండాలి. తినాలనే ఒక కోరిక. భోజన ప్రియులు ఉంటారు, ఏం తింటావులే అనుకునే వాళ్ళు ఉంటారు. నాకు అర్థమైంది నువ్వు మంచి భోజన ప్రియురాలివి అని.
<laughs> Thank you so much.
కాబట్టి నీకు వండి పెట్టడం కూడా నాకు చాలా ఆనందము. ఓకే, ఇక్కడికి వచ్చినందుకు చాలా thanks.
Thank you Prasad గారు.
ఓకే.